సాయిగరావు అక్కడే సాయిగారావు అటు పక్క ఉన్నారండి చెక్ సరే నేను చెప్తాను మళ్ళీ మధ్యలో సాయిగ్ నమస్కారం నా పేరు గీరదాస్ జీవి పదిహేడు ఈ అండి సుందర్గ నమస్కారం సుందర్గ నమస్కారం ఈ రోజు కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గంలో చిత్ర చిత్ర అనే గ్రామంలో జనసేన పార్టీ కార్యకర్తగా ఉన్నటువంటి కొలుగోని సత్యనారాయణ గారు ఒక బైక్ యాక్సిడెంట్ లో అకాల మరణం చెందడం జరిగారు ఈరోజు పిఠాపురం శాసనసభ్యులుగా జనసేన పార్టీ అధ్యక్షులుగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు ఒక ముందు చూపుతోనే ఆలోచన చేసి ఏ జనసేన కార్యకర్తకి ఇబ్బంది వచ్చినా వారి కుటుంబానికి అండగా నిలవాలనేటువంటి ఉద్దేశంతో అధ్యక్షులు వారు ముందు చూపుతోనే ఒక ఇన్సూరెన్స్ పథకాన్ని ఆయన ఆలోచన చేసి ఎవరైతే జనసేన క్రియాశీలక సభ్యులు కానీ జనసేన కార్యకర్తలు కానీ వాలంటీర్స్ కానీ మెంబర్షిప్ చేసుకున్నటువంటి జనసేన పార్టీలో సభ్యుడిగా ఉన్నటువంటి వారు ఎవరైనా హాల మరణం చేసిన యాక్సిడెంట్ అయినా ఒక ఇన్సూరెన్స్ పాలసీని ఆయన ఆలోచనతో పెట్టడం జరిగింది దాంట్లో భాగంగానే ఈరోజు పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆదేశాల మేరకు పిఠాపురం నియోజకవర్గంలో చిత్రాడు గ్రామంలో మరి ఎవరైతే పులిబరి సత్యనారాయణ గారు ఉన్నారో వారి మరణానంతరం వారి కుటుంబానికి అండగా ఉండాలనే ఉద్దేశంతో ఈరోజు జనసేన పార్టీ వాలంటీర్ చేతుల మేరకు వారి కుటుంబానికి పవన్ కళ్యాణ్ గారు పంపించినటువంటి ఐదు లక్షల రూపాయల చెక్కుని వాలంటీర్ గారు చేతుల మీద ఇవ్వడం జరిగింది వాలంటీర్ అంటే ఎవరైతే మెంబర్షిప్ కారో చేశారో వారితో కుటుంబాన్ని చెప్పి ఆ గ్రామాల్లో వాలంటీర్ చేశారో వారి చేతుల మీద కానీ ఇప్పించాలని పవన్ కళ్యాణ్ గారు ఇప్పించడం జరిగింది ఈ రోజు మరి ఇక్కడ ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి మర్రెడ్డి గారు కానీ అలాగే జిల్లా అధ్యక్షుడుగా ఉన్నటువంటి నేను గాని ఎక్స్ఎమ్ఎల్ఏ పెను దొరబాబు గారు కానీ ఇక్కడ రావటం అలాగే పిఠాపురం నియోజకవర్గంలో మరి నాయకులు ఇక్కడ ఉన్నటువంటి గ్రామంలో ఉన్నటువంటి పెద్దలు అందరూ కూడా వచ్చి ఆ కుటుంబాన్ని చెక్కివ్వడంతో పాటు ఐదు లక్షల రూపాయలు చెక్కివ్వడంతో పాటు వారిని వాదార్చాలనేటువంటి ఆలోచనతో ఈరోజు పెద్దలు అందరూ కూడా రావడం జరిగింది ఏదైనా మరి పవన్ కళ్యాణ్ గారు ముందు చూపు ఈరోజు కొన్ని కుటుంబాలను నిలబెడుతుందంటే జనసేన పార్టీలో మరి ఉన్నందుకు మేము కూడా మరి గర్విస్తూ ఉన్నాం ఎందుకంటే ఏ జనసేన కార్యకర్తకు ఇబ్బంది వచ్చినా మరి పార్టీ ముందు ఉంటుంది అనేటువంటిది రోజు మరి చిత్రాడు గ్రామంలో ఐదు లక్షల రూపాయలు చెక్ ఇవ్వడమే పార్టీ ప్రతి జన అండగా ఉండదు నిదర్శనం అని ఈ సందర్భంగా తెలియజేస్తాం ఏం చేస్తారు అలాగే ఈరోజు ఇదే చిత్రాడు గ్రామంలో పిటరాపురం నియోజకవర్గంలో చిత్రాడు గ్రామంలో ఇంటి నాగమణి గారు అనేది రెడ్డి నాగమణి గారు అనారోగ్యానికి గురవడం క్యాన్సర్ కి బాధితురాలుగా ఆవిడ ఉండడం వల్ల మరి వెంటనే ఆ రోజు మరి గారు మరి ఆవిడ ఇబ్బందిగా ఉందని మరి మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారికి కేంద్ర కార్యాలయానికి ఈయన రిప్రజెంటేషన్ పెడితే వెంటనే ఈ రోజు రెండు లక్షల రూపాయలు ఆవిడకి ఎల్వోసి చెక్ ఇవ్వడం జరిగింది తద్వారా ఆవిడకి క్యాన్సర్ బాధితురాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ట్రీట్మెంట్ అందించడానికి ఆ రెండు లక్షల రూపాయలు కూడా ఉపయోగపడతాయి అలాగే ఆమె పాలుగా ఉన్నారు ఇంకా ఈ రెండు లక్షలు సరిపోదంటే ఇప్పుడే మేము ఏదైతే ఆవిడ వైద్యం చేసుకుంటారో ఆ హాస్పిటల్ మాట్లాడటం జరిగింది ఈ రెండు లక్షలు ఎన్ని రోజులు వస్తే అన్ని రోజులు మీరు వైద్యం చేయండి తదుపరి మేము ఇంకా వారి వెనక నిలబడి ఇంకా మేం వంతు సహాయం చేస్తామని చెప్తాం వారి ఉద్యోగంలో ఎవరైతే ఇంట్లో చదువుకున్న పిల్లలు ఉన్నారని ఆవిడ చెప్పారు ఏదైనా ఒక టెక్నికల్ కోర్స్ చేయమని చెప్పు మేము కూడా కుటుంబానికి బాసరగా నిలబడమని మరి పిఠాపురం శాసనసభ్యులుగా నిరంతరం పిఠాపురం నియోజకవర్గం గురించి ఆలోచించే పవన్ కళ్యాణ్ గారు మరి మాట ఇవ్వమని మేము కూడా మాట ఇవ్వడం జరిగింది ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఆ కుటుంబానికి కూడా అండగా ఉంటాం అలాగే పిఠాపురం నియోజకవర్గంలోనే కాదు రాష్ట్రంలో ఏ జనసేన పార్టీ కార్యకర్తకి మరి ఎటువంటి ఇబ్బంది వచ్చినా పార్టీగా అండగా ఉంటుంది అనేటువంటిది ఈరోజు ఇక్కడే కాదు కాగ్రాడ పార్లమెంటు వ్యాప్తంగా కూడా తుల్లో ముగ్గురు దుర్మార్గం బాగా ముగ్గురికి కూడా మూడు ఐదు చెక్లు ప్రతి ప్రతిపాటులో ముగ్గురికి చెక్కులు అందిస్తా ఉన్నాం పెద్దాపురంలో చెక్ అందిస్తూ ఉన్నాం కాకిరాడ రూరల్లో ఒకరికి చెక్ ఇస్తా ఉన్నాం ఐదు లక్షల చెక్ టౌన్ టౌన్లో చెక్ ఇస్తా ఉన్నాం జగ్గంపేటలో ఒక ఐదు లక్షల రూపాయలు చెక్ ఇస్తా ఉన్నాం ఈ రోజున సుమారు అన్ని నియోజకవర్గాల్లో ఎవరైతే కార్యకర్తలు దుర్మార్గం బారో పార్లమెంట్ వ్యాప్తంగా చెక్కులు ఆ చెక్కులు కూడా గతంలో నాయకులు ఇచ్చేవారు మన పవన్ కళ్యాణ్ గారు చెప్పడం జరిగింది నేను ఎవరి కార్యకర్తలనే నాయకులుగా తయారు చేస్తారని చెప్పడం వల్ల ఈ రోజు ఆ కార్యకర్తలతోనే మరి ఆ గ్రామంలో మీరు చెక్కులు ఇప్పించడం జరుగుతుంది ఈ సందర్భంగా తెలియజేసుకుంటాను